హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా డిగ్రీ పూర్తి చేసి వివిధ పోటీ పరీక్షలకి సన్నద్ధమవుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారికి రాష్ట్ర స్థాయి పోటీ పరీక్షలతో పాటుగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్, అలాగే బ్యాంకింగ్, అలాగే ఆర్ఆర్బి లాంటి పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే అభ్యర్థులకి రాష్ట్ర ప్రభుత్వం షెడ్యూల్డ్ కుల ఆధ్వర్యంలో ఉచితంగా శిక్షణ ఇస్తున్నట్టుగా షెడ్యూల్డ్ కాస్ట్ సంచాలకులు డాక్టర్ కొంగర జగన్మోహన్ రావు గారు తెలిపారు.
స్టడీ సర్కిల్. స్టడీ సర్కిల్.
డిగ్రీ అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఈ దరఖాస్తు చేసుకున్నటకు మార్చి ఆరవ తారీఖు వరకు అవకాశం ఉన్నట్టుగా, అలాగే T S W W dot T S study circle dot in com అనే వెబ్సైట్ ద్వారా ఆ ప- దరఖాస్తు చేసుకోవాలన్నారు. సో ఈ దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులందరికీ మార్చి పదకొండవ తారీఖు ఆదివారం ఉదయం పదకొండు గంటలకి ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో పరీక్ష ద్వారా అభ్యర్థులను ఎంపిక చేసుకుంటామన్నారు. ఈ ఎంపికైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారికి ఐదు నెలల పాటుగా ఉచిత వసతితో కూడినటువంటి పోటీ పరీక్షలకి సన్నద్ధం చేసే శిక్షణను ఇస్తామన్నారు. వివరాలకి సంప్రదించాల్సినటువంటి number nine one six zero six zero six eight six two, అలాగే nine five four two eight three four five zero seven నెంబర్ల ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చని సూచించారు. So thank you, thank you one and all. Please subscribe my channel. నేను సుమాన్.